షర్మిలమ్మ ముఖ్యమంత్రి కావాలా, అయినప్పుడే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ప్రత్యేక హోదా పైన రాహుల్ గాంధీ ప్రత్యేక అయిన వెంటనే 10 రోజుల్లోనే ప్రత్యేక హోదా ఇస్తామని చెప్తున్నాడు. ఇక్కడ ఇంకా ప్రాంతీయ పార్టీలు చేసే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో ఇంకా డెవలప్ అయ్యే పరిస్థితి లేదు. రెండు పార్టీలు అంతే, తెలుగుదేశం అంతే, వైసీపీ అంతే. చాలా కష్టకాలం ఉన్నాం. ఈ రోజు ఎవరైనా చెప్పమను, కడప జిల్లాలో కానీ, రాయలసీమలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత వ్యాపారస్తులు మేము సుఖంగా ఉండామని చేయిపెట్టి చెప్పమను, గుండె మీద చేయేసి. ఎవరి పరిస్థితి చూడు. మళ్ళీ ఈ రాష్ట్రంలో మేము అందుకయ్యే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు నమ్మి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే మేము వ్యాపారస్తులందరూ బాగున్నాం కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని నమ్మి మేము కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అయినాం. ఇది పరిస్థితి. దానివల్ల మేము ప్రభుత్వం దృష్టికి, ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, కలెక్టర్లకు, అయ్యా మా ఇండస్ట్రీ బాగలేదు, మేము ముఖ్యమంత్రికి విన్నపించుకుంటామనే ఉద్దేశంతో మేము ఎన్నిసార్లు లెటర్లు పెట్టినా కూడా దాని గురించి పట్టించుకునే నాథుడు లేడు. అది నెంబర్ 1 పాయింట్. ఇక్కడ రైతులు కానీ రైస్ మిల్లుల పరిస్థితి కూడా బాగలేదు, ఘోరమైన పరిస్థితి. ఇండస్ట్రీ ఎవరైనా సర్వే చేసుకోవచ్చు. ఎన్ని తులు మేము మొరపెట్టుకున్నా కూడా దీనికి సమాధానం లేదు. కానీ ఇంకా తర్వాత నెక్స్ట్ ఏమి, నేను ఎన్ని ఈ ఇండస్ట్రీ బాగలేదు, మా ఇండస్ట్రీ వాళ్ళు కూడా రైస్ మిల్లర్లు అందరూ కలిసి, మీరు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో మీరు పని బాగా చేపించే వాళ్ళు, ఈనాడు వైసీపీ ప్రభుత్వం వచ్చి నాకు ఫర్టిలైజర్ కూడా మీరేం చేపించలేకపోయినారని చెప్పి మా మీద ఒత్తిడి తేవడము, ఒత్తిడి తెస్తే నేనేం చేయలేనయ్యా, వాళ్ళు పలకడం లేదు, చేయడం ఉద్దేశంతో నేను రాజీనామా చేస్తానని ఒక సంవత్సరం కిందట మీటింగ్ పెట్టి నాకు అవసరం లేదు, మీరు ఎవరైనా పెట్టుకొని కూడా నేను చెప్పినాను. ఆ రోజు మళ్ళీ ఒక 3 సంవత్సరాలు ఎవరో ఒకరు మీరు ఉన్నారన్నా మళ్ళీ కానీ మేము ఎవరైనా పెట్టుకుంటామని బలం చేస్తే నన్ను మళ్ళీ ఎన్నుకున్నారు. ఇది పరిస్థితి, అక్కడ పరిస్థితి ఇండస్ట్రీ వరకు. తర్వాత రాజకీయ కోణంలోకి వస్తే ఇక్కడ మాకు నేను ప్రభుత్వాన్ని ఇక్కడ ప్రభుత్వం 2019లో మారినప్పుడు ప్రభుత్వం వచ్చినాక నేను నమ్మిలను మారితే ఏమి ఎందుకు మళ్ళీ మమ్మల్ని ఆ ఎమ్మెల్యే కూడా నా విషయంలో పక్కన పెట్టినాడు. నేను కరోనా టైంలో కూడా నేను 30-40 లక్షల రూపాయలు కరోనా టైంలో మానవత్వంతో ప్రజలకు నా వార్డులో కానీ, ప్రొద్దుటూరులో కానీ, మున్సిపాలిటీ వాళ్ళకి కానీ ఏమి బాగా సేవలు చేసిన మానవత్వంతో, నా దగ్గర డబ్బులు కూడా లేకపోయినా కూడా, ఎద్దుల పందెం కూడా రాజశేఖర రెడ్డి పుట్టినరోజుకు ఎద్దుల పందెం కూడా బ్రహ్మాండంగా జరిపిన, రైతు సంబరాలు జరిపినాను. ఇది విషయం. ఇంకా ఈ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు ఏమీ డెవలప్ చేయలేవు.
ఏ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ ఆనాడు కొన్ని కారణాల వల్ల ఎడదీసిందో అదే నేషనల్ పార్టీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలా, ప్రత్యేక హోదా రావాలా, ఈ ఇండస్ట్రీ రాష్ట్రంలో డెవలప్మెంట్ కావాలా, కార్మికులకు పని కావాలా, ఎన్ని పైన సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆశించినాము, అప్లై చేసినాము. విజయవాడలో షర్మిలమ్మ కూడా మమ్మల్ని ఇంటర్వ్యూ చేసింది. ప్రొద్దుటూరులో 6 మంది అప్లై చేశారు. ఆమె మాతో మీ 6 మందిలో ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా మీరు అందరు చేయాలని మాతో ప్రమాణ స్వీకారం చేయించుకునేది. దానికి మేము కట్టుబడి నేను ఒకటే చెప్పినాను ఆమె కూడా, అమ్మ మాకు ఇచ్చిన ఒకటి నాకు ఎవరికి ఇచ్చినా నేను పార్టీ ధర్మం ప్రకారం పడి నేను పార్టీకి పని చేస్తానని చెప్పినాను. అందరితో కలిసి అతల్లో ఆయన కూడా వేసినాడు అప్లికేషను, మేము కూడా కొత్తలో కూడా అప్లికేషన్ ఇచ్చినాము. మొత్తం టోటల్ 6 మంది వేసినాము. ఈ 6 మందిలో ఎవరికి ఇచ్చాను నిన్న తులసిరెడ్డిని కలిసినా నిన్న తులసిరెడ్డి సార్ని కూడా ఆయన కూడా చెప్పినాడు, మీరు ఎవరికి ఇచ్చినా మీరు అందరు చేయాల్సిందే, చేస్తాం సార్ మేము మాట తప్పము అని చెప్పినాం. అది పరిస్థితి. సేవలు చేసి అన్ని చేస్తే ఎమ్మెల్యే కూడా మమ్మల్ని పక్కన పెట్టినాడు. మళ్ళా ఆయన ఏమి పదవులు అడగలే, కాంట్రాక్ట్లు అడగలే, డబ్బులు అడగలేదు, ఏం అడగలే. కారణం అయితే మాకు తెలియదు.
వైసీపీలో ఉండి అసంతృప్తితోనే మీరు కాంగ్రెస్ వెళ్తున్నారా?
ఆ నెంబర్ 1 అదే. ఇప్పుడు నేను ఎంపీ గారు చెప్పినాను, మా మీరు
మొన్న మీ ఇంటికి వచ్చి చర్చ చేశారు కదా ఎంపీ గారు.
చేసినాడు, వచ్చినాడు, మాట్లాడినాడు. నేను ఆయనకు సమస్యలు చెప్పినాను. ఆయన ఏం చెప్తాడు, మీ సమస్యలు ఏమన్నా నేను చూసుకుంటా అంటాడు. అంతా అయిపోయినాక ఏం చూస్తాడు? ఇది పరిస్థితి. కాంగ్రెస్ వైసీపీ పార్టీ ఏం చేయలేదు, జాతీయ పార్టీ రావాలా. ఆ జాతీయ పార్టీ రావాలంటే ఎవరు? కాంగ్రెస్ పార్టీ రావాలా. ఆల్రెడీ బీజేపీ పార్టీ ఉంది. ఆ బీజేపీ పార్టీ ఆయన ఏం చేస్తాడు, ఆయన దగ్గర వీళ్ళందరూ తన తన ఆయన దగ్గర వీళ్ళు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో నెంబర్ 1 ప్రత్యేక హోదా వచ్చినప్పుడే ఫ్యాక్టరీ ఇండస్ట్రీ వస్తుంది, లేబర్కి పని ఉంటుంది, అన్ని సక్రమంగా జరుగుతుంది, ఈ రాష్ట్రం డెవలప్ అవుతుంది కూడా.